tenaliలోని గంగానమ్మపేటలో గల రజక పార్కు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కామాక్షమ్మ అమ్మవారి దేవస్థానంలో అరవై ఆరవ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. గురువారం శ్రీ పుష్ప శయనీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక రజక పార్కు వద్ద గల శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రాచీన పుట్ట వద్ద శ్రీ కామాక్షమ్మ అమ్మవారి దేవస్థానం నందు అరవై ఆరవ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. గురువారం శ్రీ పుష్పశయనీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని భక్తులు విశేషంగా పాల్గొని దర్శించుకున్నారు. ఆలయ వ్యవస్థాపకుల వంశీకులు దావులూరి ఫణీంద్ర వరకుమార్, ధర్మకర్త దావులూరి పద్మావతి, వేద పండితులు ప్రతాపగిరి ప్రదీప్ కుమార శాస్త్రి ఆధ్వర్యంలో ఈ వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చనలను భక్తులు స్వయంగా చేసుకోవచ్చని నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
tenali గంగానమ్మపేట రజక చెరువు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కామాక్షి అమ్మవారి అరవై ఆరో దసరా మహోత్సవాలు ఈ రోజుతో ముగుస్తున్నాయి. ఇప్పుడు దాకా అమ్మవారి దసరా ఉత్సవాలు ఎంతో దిగ్విజయంగా జరిగాయి. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు సువాసనలచే కుంకుమార్చన కార్యక్రమాలు పూ పూర్తయినాయి. అదేవిధంగా తొమ్మిది గంటలకు నవగ్రహ మహామృత్యుంజయ చండీ హోమ కార్యక్రమాలు కూడా పూర్తయినాయి. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలు సెమీ పూజ కార్యక్రమం, మంత్రపుష్పాది కార్యక్రమాలు, వివిధ కుంభహారతుల కార్యక్రమాలు కూడా జరుగును. సాయంత్రం అమ్మవారికి విశేషంగా పూలంకర పూలాలంకరణతో అమ్మవారు దర్శనమిస్తారు. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవతాయ నమః.